సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రేమ వందనాలు. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనందరి ఆత్మీయ నాయకులు, ఆత్మీయ తండ్రి దైవజనుడు షాలేమన్న ఆత్మీయ పుట్టినరోజు సందర్భంగా తండ్రి సన్నిధి వృద్ధాశ్రమాన్ని దర్శించడం జరిగింది. వారి కొరకే ప్రార్థన చేయడానికి దేవుడు కృపనిచ్చాడు.
అలాగనే అతడు పుట్టుట వల్ల అనేక మంది సంతోషించారు అన్నట్లుగా ఈరోజు దైవజనుణ్ణి దేవుడు ఆశీర్వదించి అనేక మంది సంతోషించేటట్లుగా దేవుడు కృప చూపించాడు. ఇంకా దైవజనుణ్ణి అనేక రకాలుగా దేవుడు వాడుకొని అనేకులని రక్షణలోనికి నడిపించినట్లుగా, అనేకులని ఆత్మీయంగా బలపరుచినట్లుగా దైవజనుడి కొరకే అందరం ప్రార్థన చేయాలి. ప్రస్తుతం ఉన్నటువంటి తరములో దేవుడు బహుబలంగా దైవజనుడిని వాడుకుంటా ఉన్నారు. దైవజనుడి ద్వారా ఎంతో మంది ఆదరించబడతా ఉన్నారు. నిజంగా ఈ దినము మేము చాలా సంతోషిస్తున్నటువంటి దినం. ఒకప్పుడు ఏమీ తెలియనటువంటి అజ్ఞాన దశలో ఉన్నటువంటి మమ్ములను దేవుడు తన అమూల్యమైన రక్తము చేత కడిగి దైవజనుడితో కూడా కలిసి ఆయన ఉన్నతమైన నామాన్ని మహిమపరచడానికి దేవుడు కృప చూపించాడు. దైవజనుడి ద్వారా ఎన్నో రకాల ఆత్మీయ అనుభవాలను నేర్చుకుంటూ అనేక స్థలాల్లోకి వెళ్ళి దేవుని పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపించాడు. మమ్మల్ని ఇలాగ వాడుకోవడానికి దేవుడు దైవజనులను వాడుకొని మమ్మల్ని అందరినీ కూడా ఆత్మీయంగా చెక్కడానికి దేవుడు కృప చూపించాడు. ఇంకా మాలాంటి అనేక మందిని దేవుడు దర్శించి అనేక మంది సేవకుల్ని సిద్ధపరిచి ప్రపంచ నలుమూలల దేవుడు దైవజనుడి ద్వారా అనేక మంది సేవకుల్ని పంపించాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది దైవజనుడిని బట్టి. నిజంగా ఇలాంటి ఆత్మీయ నాయకులను దేవుడు మాకు అనుగ్రహించినందుకు నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.